నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra, Hyderabad. రైతన్నలందరికీ నమస్కారం. మొక్కజొన్న భారతదేశంలో వరి, గోధుమల తర్వాత మూడవ ముఖ్యమైన ఆహార పంట. ఇది ప్రపంచవ్యాప్తంగా విస్తృతంగా పెరిగే పంట. కానీ మొక్కజొన్నలో వచ్చే అనేక రకాల తెగుళ్ల వల్ల పంటకి నష్టం కలుగుతుంది. అందులో ముఖ్యంగా తుప్పు తెగులు, బూజు తెగులు, కాండం కుళ్ళు తెగులు మరియు ఆకు ఎండు తెగులు, ఆకు ముడత తెగులు. తుప్పు తెగులు వల్ల ఆకులపై మచ్చలు ఏర్పడి ఆకులు ఎండిపోతాయి. అలానే బూజు తెగులు వల్ల ఆకులు వంకరగా తిరిగి ముడతలు పడతాయి. కాండం కుళ్ళు తెగులు వల్ల మొక్కల కాండాలు బలహీనపడి నల్లని శిలీంద్ర నిర్మాణాలు ఏర్పడతాయి. అలానే ఆకుముడత తెగులు వల్ల కింద ఆకులపై బూడిద లేదా ఆకుమచ్చ రంగు గాయాలు ఏర్పడతాయి. ముఖ్యంగా ఆకు ఎండు తెగులు వల్ల ఆకులు ఎండిపోయి పూత మరియు గింజపై ప్రభావం చూపిస్తుంది. ఈ తెగులు సమస్యను శాశ్వతంగా నివారించడానికి నికితా వారి 10x power all clear ను 140 లీటర్ల నీటితో కలిపి స్ప్రే చేసుకోవడం వల్ల అన్ని రకాల తెగుళ్లను నివారించవచ్చు. వీటి ధర కేవలం 1000 రూపాయలు మాత్రమే. అలానే మొక్క వేరు భాగం నుంచి బలంగా ఆరోగ్యంగా పెరగడానికి మరియు కంకుల పెరుగుదలకు నికితా ఆయిల్స్ అయిన Amrit plus, shine plus, Growel plus power ని 160 లీటర్ల నీటితో కలుపుకొని స్ప్రే చేసుకోవాలి. దీని ధర కేవలం 1200 రూపాయలు మాత్రమే. ఇలా మొదటి నుంచి నికితా ఆయిల్స్ వాడడం వల్ల మొక్క ఆరోగ్యంగా మరియు వేరు వ్యవస్థ బలంగా తయారవుతుంది. చీడపీడలు మరియు అన్ని రకాల తెగుళ్ల నుండి పంటను కాపాడి అధిక దిగుబడులకి సహాయపడుతుంది. కావున వెంటనే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేసి మీకు కావలసిన మందులను ఆర్డర్ చేసుకోండి. 24 గంటల్లో మీ దగ్గరలోని బస్ డిపోకి పంపిస్తారు. ఇలాంటి మరింత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.